Star News TV నైన్కి స్వాగతం. మెడికవర్ క్లినిక్ ప్రారంభం ఆధునిక సూపర్ స్పెషాలిటీ సేవలతో ప్రజలకు మరింత చేరువ. ప్రజలకు నాణ్యమైన ఆరోగ్య సేవలను మరింత చేరువ చేయాలనే లక్ష్యంతో మెడికవర్ హాస్పిటల్స్ తమ కొత్త మెడికవర్ క్లినిక్ను ఏఎస్ రావు నగర్, హైదరాబాద్లో ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉప్పల్ ఎమ్మెల్యే శ్రీ బండారి లక్ష్మారెడ్డి, అతిథులుగా doctor A S Rao Nagar division corporator Singireddy Sirisha Somasekhar రెడ్డిలు ఈ క్లినిక్ను ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఏఎస్రావు నగర్లో మెడికవర్ క్లినిక్స్ ప్రారంభం చాలా సంతోషకరమైన విషయం. స్థానిక ప్రజలకు సమీపంలోనే నిపుణుల వైద్యసేవలు అందించడానికి ఇది ఎంతో దోహదం చేస్తుంది. మెడికవర్ ఎల్లప్పుడూ అగ్రశ్రేణి ఆరోగ్య సేవలు అందించడంలో ముందంజలో ఉంది అన్నారు. సింగిరెడ్డి శిరీష మాట్లాడుతూ, ప్రత్యేక వైద్యసేవలు అందుబాటులో ఉండటం చాలా అవసరం. ఏఎస్రావు నగర్లో మెడికవర్ క్లినిక్స్ ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు. ఇది వేల కుటుంబాలకు ఉపయోగకరంగా ఉంటుంది. మెడికవర్ ఆస్పత్రులు ఇప్పటికే ప్రజల్లో విశ్వాసాన్ని పొందాయి. ఈ కొత్త క్లినిక్ ద్వారా ఏఎస్రావు నగర్ మరియు సమీప కాలనీల ప్రజలు సమీపంలోనే నిపుణుల సేవలు పొందగలరు. ఇది అభినందనీయం అన్నారు. Medicover Hospitals India Chief of Business Operations Mahesh Deglurkar గారు మాట్లాడుతూ, ప్రపంచస్థాయి ఆరోగ్య సేవలను అందుబాటులోకి తీసుకురావడం, రోగి స్నేహపూర్వకంగా చేయడం మా దృష్టి. ఈ క్లినిక్లో cardiology, internal medicine, neurology, pulmonology, gynaecology, gastroenterology వంటి సూపర్ స్పెషాలిటీ సేవలు అందుబాటులో ఉంటాయి. ఈ కొత్త క్లినిక్ ప్రారంభం మా ప్రయాణంలో ఒక ముఖ్యమైన అడుగు. ఏఎస్ రావు నగర్లో ప్రారంభమైన ఈ కొత్త క్లినిక్ హైదరాబాదులో కమ్యూనిటీ హెల్త్ కేర్ను బలోపేతం చేసే దిశగా మరో ముందడుగుగా నిలుస్తోంది.
నుంచి ఏఎస్ రావు నగర్ ఈసీఐఎల్ నుంచి ఒకవేళ ఎమర్జెన్సీలో సికింద్రాబాద్ మెడికవర్లో ట్రీట్మెంట్ అయ్యి ఆ పేషెంట్ మళ్ళీ ఎవ్రీ మంత్ కన్సల్టేషన్కో రివ్యూ చెకప్కో అంత దూరం వచ్చే పని లేదు. ఇక్కడ మా డాక్టర్సే ఇక్కడికి వస్తారు. ఏ డేట్ నాడు ఏ డాక్టర్ వస్తారు, ఎన్ని స్పెషలిస్ట్ వస్తారు, అవన్నీ మనం మెన్షన్ చేస్తాము మీ ద్వారా. సో వాళ్ళు ఇక్కడనే కన్సల్టేషన్ కోసం రావచ్చు. అన్ని రకాల ఆ, పరీక్షలు, అల్ట్రాసౌండ్ స్కానింగ్ కానీ, బ్లడ్ టెస్ట్ కానీ, ఎంఆర్ఐ కానీ, సిటీ స్కానింగ్ అన్నీ అందుబాటులో ఉన్న జాగలో మనం ఇది ఇక్కడ పెట్టుకున్నాం. ఎందుకంటే కింద ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ ఉంది. ఆ డయాగ్నోస్టిక్ సెంటర్కి పోయి వాళ్ళు టెస్ట్ చేయించుకుంటారు. మందులు ఏమైనా ఉంటే ఇక్కడ రాయించుకుంటారు. అవసరం ఉన్నప్పుడు అడ్మిషన్ కోసం మాత్రం సికింద్రాబాద్ ఆ, మెడికవర్ హాస్పిటల్కి రావడం జరుగుతుంది. Thank you.
అందరికీ స్వాగతం మెడికవర్ క్లినిక్స్ నుంచి. సో బేసిక్గా మేము స్టార్ట్ చేసే కాన్సెప్ట్ ఏంటంటే, పేషెంటే హాస్పిటల్ రాకుండా డాక్టరే కమ్యూనిటీకి వచ్చేలా ప్లాన్ చేసేది మెడికవర్ క్లినిక్స్. ఇప్పుడు ఏంటంటే, డాక్టర్స్ అనే వాళ్ళు ఇక్కడ అందరూ first class top graded doctors. మేము అక్కడి నుంచి టైం తీసుకొని ఇక్కడ క్లినిక్ ఒక ఉపయోగపడుతుంది అనే కాన్సెప్ట్తో డైరెక్ట్ కమ్యూనిటీ బేస్డ్ ఒక రీచ్ ప్రోగ్రామ్ ద్వారా మేము ఇక్కడ వస్తున్నాం. ఇక్కడ హాస్పిటల్కి ఇక్కడ డిఫరెన్స్ బేసిక్గా ఏముండదు. ఇక్కడ కూడా టాప్ క్లాస్ డాక్టర్స్ ఉన్నారు, ఫెసిలిటీస్ ఉంటాయి. కింద మా ల్యాబ్, టైఅప్ ల్యాబ్ ఉంది.
దీంతో పాటు మీకు ఎక్కడైతే కేర్ ఉంటుందో సేమ్ కేర్ ఇక్కడ కూడా లభిస్తుంది. ఇన్ కేస్ ఎప్పుడైనా అవసరం పడుతుంది అంటే మేము రెఫర్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా కాన్సెప్ట్ మీ ద్వారా చెప్పడం ఏంటంటే, ఎవరికి అవసరం ఉన్నా మెడికవర్ క్లినిక్స్ ఏఎస్ రావు నగర్లో ఉంది. అందరూ ఇలాంటి ఆపర్చునిటీని యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి క్వాలిటీ డాక్టర్స్ ఇక్కడ లేరు, ఇలాంటి క్వాలిటీ హాస్పిటల్స్ ఇక్కడ లేరు. సో ఈ కాన్సెప్ట్ ద్వారా ఓ పబ్లిక్కి యూజ్ అవుతుందనే భాగంగా ఈ ప్లాన్ చేయడం జరుగుతుంది. Thank you.
అండి. సో నేను ఆ యూనిట్కి సెంటర్ హెడ్. ఈ క్లినిక్ని కూడా మేమే చూసుకుంటాము. డాక్టర్స్ అందరూ చెప్పినట్టు దీని ముఖ్య కారణం ఈ ఏఎస్ రావు నగర్, ఈసీఐఎల్, ఈ పార్ట్ ఆఫ్ the Secunderabad ప్రజలకి మన స్పెషలిస్ట్ చేత సేవ అందించడం కోసం స్టార్ట్ చేసిన ఒక ఒక మెయిన్ ఎజెండాతో స్టార్ట్ చేసిన క్లినిక్స్ ఇవి. Thank you for coming.
We deal with uh, any problematic pregnancies, including uh, genetic diagnostics. ఇవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. And and also top notch gynecological services, including lap surgeries, even further going ahead, even robotic surgeries లాంటివి కూడా మన మెడికవర్లో అవైలబుల్ ఉంటాయి. So any high risk case, we can see this O P D, and if required, it can be వాళ్ళకి top notch care can be obtained at Medicover Secunderabad. So I thank everyone for this opportunity.